హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను మీకు కర్ణాటకస్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. అక్కడ ఇది చాలా ఫేమస్ అన్నమాట. అటుకుల ఉప్మా అంటారు. అక్కడ వచ్చేసి అవలక్కి అంటారు. మనమైతే అటుకుల ఉప్మా అంటాము, అక్కడైతే అవలక్కి అంటారనమాట. సో ఈ కర్ణాటకస్పెషల్ అటుకుల ఉప్మా మనం లంచ్లోకి చేసుకున్న, బ్రేక్ఫాస్ట్లోకి చేసుకున్న చాలా బాగుంటుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానాన్ని చూడండి. ఇక్కడ వచ్చేసి నేను అటుకులు తీసుకున్నాను. పెద్ద అటుకులు మనకి మార్కెట్లో దొరుకుతాయి. అలాగే రెండు నిమ్మకాయలు, పసుపు, టమాటాలు, పోపు దినుసులు, కరివేపాకు, సాల్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, ఆయిల్. సో ఇవి మనకి అటుకుల ఉప్మాకి కావాల్సిన పదార్థాలు. మనకి మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఈ పెద్ద అటుకులు దలసరిగా ఉంటాయి. అంటే అటుకులు మనం వాటర్లో నానబెట్టినా కూడా మెత్తగా అయిపోవన్నమాట. అలాంటి అటుకులు అంటే ఇస్తారు. సో ఇప్పుడు ముందు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు. ఈ పప్పులు వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర వేసుకుని వేయించుకోవాలి. సో ఇవి ఇవి వేగేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో టమాటా ముక్కలు యాడ్ చేయాలి. ఒక టమాటా అయితే సరిపోతుంది. ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు వేసుకుని టమాటాలు కూడా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇవి ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మనం అటుకుల్ని ఇలా వాటర్లో ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అటుకుల్ని బాగా కడుక్కొని వాటర్ వంచేసుకోవాలి. నీళ్లు లేకుండా రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత నీళ్లు లేకుండా అటుకుల్ని ఒక గిన్నెలోకి పిండేసుకుని తీసుకోవాలన్నమాట. అలాగే ఒక రెండు నిమ్మకాయల్ని రసం తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఇవి కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనకి ఇవన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనం అటుకుల్ని వేసుకోవాలి. చూడండి, కడుక్కుని ఇలా పిండేసుకున్న అటుకుల్ని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా అటుకులు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, పసుపు, ఈ పోపులన్నీ ఈ అటుకులకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలన్నమాట.
సో అంతే ఫ్రెండ్స్, ఇంత ఈజీగా మనకి అటుకుల ఉప్మా అన్నది చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేసి పెడితే బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా అటుకుల్ని బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఫైనల్గా నిమ్మరసం వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల అటుకులు మనం తింటుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. రెండు నిమ్మకాయల రసం వేస్తున్నాను. మీ పులుపుని బట్టి పుల్ల పుల్లగానే బాగుంటుంది. రెండు నిమ్మకాయలు అయితే రసం దీనికి కరెక్ట్గా సరిపోతుంది. నిమ్మరసం వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ కర్ణాటక స్పెషల్ అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. అవలక్కి అంటారు. సో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సింపుల్ ప్రాసెస్సే, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.